అరే గన్ను ఎవడు నన్ను వేయటం లేదని ఏదో రోజు నువ్వే నన్ను వేసేటట్టున్నావురా.
అన్నా, ఖచ్చితంగా అన్నా, నిన్నేసి నన్ను నేను వేసుకుంటా.
అదేంట్రా?
అరే ఇన్నేళ్ల సంది నేను నీ దగ్గర పనిచేస్తున్నా, ఒక్కరు నిన్నేనికి రావట్లే. నా డ్యూటీ ఎందుకన్నా వేస్ట్?
అన్నా శ్రీశైలం అన్నా, అన్నా శ్రీశైలం అన్నా, అన్నా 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 పెద్ద ప్రాబ్లం వచ్చి పడిందన్నా.
ఏమైందిరా?
ఆ కమిషనర్ గారు నన్ను పిలిచి వార్నింగ్ ఇచ్చారన్నా. వార్నింగ్.
ఏంట్రా?
ఎవరో కమిషనర్ గారికి నా సినిమా మొత్తం ఫైనాన్స్ అంతా అండర్ గ్రౌండ్ నుంచి వచ్చిందని కంప్లైంట్ ఇచ్చాడంటన్నా. ఆ బాబు గారికి కమిషనర్ గారి దగ్గర పరిచయం, బహుశా ఆడే ఈ ఫిట్టింగ్ పెట్టుంటాడని నా అనుమానం. అన్నా ఇప్పుడు కనుక మీ పేరు ప్రెజెంటర్ గా వేస్తే మీతో సంబంధం ఉన్న అందరినీ తీసుకెళ్లి జైల్లో పెట్టించడం ఖాయమన్నా.
ఒక క్రిమినల్ మంచివాడిగా మారితే సహించలేదురా ఈ సమాజం.
కరెక్టానా?
నా చేతిలో పెన్నుంటే తట్టుకోలేకపోతుందిరా. పెన్నుని గన్నుగా మార్చి నాకంటొచ్చిన వాళ్ళందరినీ వేసేసి వాళ్ళ మీద చావు పాటలు రాస్తాను రా.
అన్నా వద్దన్నా, సినిమా చాలా బాగా వచ్చిందన్నా, మీ పాట కూడా పెద్ద హిట్ అయిపోయింది. ఇప్పుడు మీరు ఆవేశపడి మర్డర్లు చేశారంటే మీ పాటకున్న క్రేజ్ మొత్తం పోయి సినిమా కూడా ఆగిపోద్ది. అప్పుడు మేమందరం గన్నులు పెట్టుకుని రౌడీగా మారిపోయి మీ వెనకాల తిరుగుతూ ఉండాల్సిందేనన్నా.
మరిప్పుడేం చెయ్యాలరా?
సింపుల్ అన్న, ప్రొడ్యూసర్ గా మీ పేరు ఉండకూడదు కాబట్టి దైవజ్ఞాచార్యతో మాట్లాడి శ్రీశైలం అన్న పేరుని ఏ తిరుపతి అన్నవరం మార్చిస్తే బెటర్.
అరే అన్నకు పెట్టిన పేరు నచ్చలేదని వాళ్ళ నాయననే లేపేసి శ్రీశైలం అని పెట్టుకుంటారు అన్న పేరు. అంత గొప్ప పేరు మార్చమంటావరా అన్న? ఆర్డర్ అన్న, వీళ్ళ బాడీ నాకు బరాతిస్తా.
సారీ సారీ
అన్నా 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 పోనీ ఓ పని చేద్దామన్నా. ఈ సినిమాకి ప్రెజెంటర్ గా మీ పేరు తీసేసి మీ గర్ల్ ఫ్రెండ్ సరళకు పేరు పెట్టించేస్తానన్నా. ఆస్తులు బినామీ పేరు మీద ఉన్నట్టు ఈ సినిమా అక్క పేరు మీద నడిపించేద్దాం అన్నా. ఒక్కసారి పోలీస్ ప్రాబ్లం అంతా క్లియర్ అయిపోయాక అప్పుడన్నా అప్పుడు ప్రెస్ మీట్ పెట్టి మొత్తం అందరికి నేనే చెప్పేస్తాను మా శ్రీశైలం అన్నే ఈ సినిమాకి బ్యాక్ బోన్ అని. అన్నా అప్పటిదాకా మీరు అండర్ గ్రౌండ్ లో ఉంటే ఈ సినిమా అప్పర్ గ్రేడ్ అయిపోద్దన్నా. అన్నా
కనీసం నా పాటలకైనా నా పేరు పెడతారా?
స్టార్టింగ్ టైటిల్స్ లోనే కాదన్నా, ఎండింగ్ టైటిల్స్ కూడా మీ పేరే వేస్తాను. అంతెందుకు, ఈ ఇంటర్వెల్ కార్డు కూడా తీసేసి అక్కడ కూడా మీ పేరే వేస్తాను. అవునన్నా. అప్పలరాజు, మన ప్రాబ్లమ్స్ మొత్తం సాల్వ్ అయిపోయినాయ్యా. సినిమా కూడా ఫెంటాస్టిక్. ఇక నెక్స్ట్ రిలీజే. ఇప్పుడు సినిమాకు కావాల్సిన అతి ముఖ్యమైన మనిషి వస్తున్నాడు.
అదేంటి సార్, సినిమాకి కావాల్సిన అతి ముఖ్యమైన వ్యక్తి డైరెక్టర్ కదా?
కాదప్పలరాజు, డిస్ట్రిబ్యూటర్ ఒంటికన్ను గవర్రాజు అని ఏపీ స్టేట్ లో నంబర్ 1 డిస్ట్రిబ్యూటర్.
ఎంత పెద్ద డైరెక్టర్ అయినా సరే ఆడు తీసిన సినిమాలో ప్రాబ్లం ఏంటని ఆడికే తెలియదు. కానీ ఒంటికన్ గవర్రాజు మనం సంవత్సరం కష్టపడి తీసిన సినిమాని అర నిమిషంలో చూసి అది హిట్టా పట్టా అని తేల్చేస్తాడు.
నీ అడుగుల సవ్వడినై, నీ శ్వాసకు గాలినై, నీ ఊహల భావాన్నై నీతోనే ఉన్నాను నేను.
ఇది మాత్రం సీజీ షాట్ సార్.
ఈ ఎపిసోడ్ మొత్తం రీ రికార్డింగ్ తో ఫిలప్ అవుతుంది.
నాలో ప్రవహించే ప్రతి రక్తపు బొట్టులోనూ నీ ప్రతిరూపమే కనిపిస్తుంది.
టోటల్ డీటీఎస్ సార్, చేయడానికి ఫారెన్ నుంచి వస్తున్నారు.
నువ్వే అయినా మరొకరు నేనే దీపక్.
ఎలా ఉంది సార్ ప్రోమో?
చూసే వాళ్ళకి ఈ ప్రోమోలో ఏమీ లేదనిపిస్తుందా?
ఏమీ లేదా?
అదేనయ్యా, ఈ సినిమాలో హీరోయిన్ ఉల్లా ఏమి చూపిస్తున్నా?
చూపించడం ఏంటి సార్? సార్ మన సినిమా ట్రాజడీ సినిమా సార్, మంచి heart touching film sir, sentimental emotional drama sir.
Director, చూసే వాళ్ళకి ఒక హార్ట్ టచింగ్ అయితే సరిపోదుల్లా, అన్ని చోట్ల టచింగ్ అవ్వాలా?
అన్ని చోట్ల అంటే?
అడవి రాముడు సినిమా ఉండాలా, అందులో జయప్రద ఫైట్ సింగు 6 ఫీట్ జారేసుకుని ఉండాలా, అంతే. Front mass 24 hours all shows with whistles full. 16 ఏళ్ళ వయసులో శ్రీదేవి మోకాడు దాకా సేరెత్తులా, అంతే. 16 రోజులు all shows with flowers house full. యో రాకే
సార్,
అర్జెంట్ గా ఈ ప్రోమో క్యాన్సిల్ చేసి హీరోయిన్ 4 ఎక్స్పోజింగ్ షాట్లు, 4 హీరో ఫైటింగ్ షాట్లు యాడింగ్ చెయ్యి, అంతే. Full mass family romantic songs కూడా యాడింగ్ చెయ్యి, లేకపోతే లేడీస్ ఎక్కడయ్యా? యాజ్ టీజ్ గా. యో డైరెక్టరా, ఈ ప్రోమో కనుక రిలీజ్ చేసావంటే నీ సినిమా 4 వీకులు కాదు, టోటల్ గా వీక్ అయ్యే ఆంధ్ర సీడెడ్ నైజాముల్లో ఎవడు ఒక్కడు కూడా కొనరయ్యా.
ఈడేనా స్టేట్ లో ఉండే ఆడియన్స్ అందరికీ రిప్రజెంటేటివా? అలా ఉంటేనే చూస్తారని డిసైడ్ చేయడానికి.
అప్పలరాజు, సినిమా అనేది నీకు లైఫ్, వాడికి మాత్రం బిజినెస్. వాడు అలాగే ఆలోచిస్తాడు.
అవునులే, హార్ట్ టచింగ్ అంటే మీనింగ్ తెలియనోడికి నా నాయకి వాల్యూ అని తెలుస్తుంది.
వాడికి నీ నాయకి వాల్యూ కాదు అప్పలరాజు, వాడు కొనే దాంట్లో వాల్యూ ఏముందా అని ఆలోచిస్తాడు.
కొని వాళ్ళు ఇలా ఉండబట్టే మనకి ఇన్ని చెత్త సినిమాలు వస్తున్నాయి. ఏది మంచో కాదో వీడికి తెలిసినప్పుడు వీడి కొనే సినిమాల్లో ఒకటి రెండు తప్ప మిగతా ఎందుకు ఫ్లాప్ అవుతున్నాయి?
ఎస్
అంటే
అంటే ఈ క్వశ్చన్కి ఆన్సర్ లేదని అర్థం.
ఎస్, ఈ క్వశ్చన్కి ఇదే ఆన్సర్ అని అర్థం.
అంటే
నచ్చితే ప్రాణం పోస్తా, నచ్చకపోతే ప్రాణం తీస్తా.
ఎలా ఉంది సార్ ట్రైలర్?
అది పోయిల్లా. కాకుంటే ఆ బయట సారి షాట్ ఇంకొక 2 ఇంచెస్ కిందకు జారి ఉంటే థియేటర్ మొత్తం రిపీట్ ఆడియన్సే రిపీట్ ఆడియన్స్ అయ్యా.
రిపీట్ ఆడియన్స్ వస్తారంటే 2 ఇంచులేం కర్మ, 2 గజాలైనా జార్చేస్తాం.
అందుకే నువ్వు పెద్ద డైరెక్టర్ అయిపోయావులా. ఆ నాయకి సినిమా డైరెక్టర్లా అడు వరస్ట్ అయ్యా, వరస్ట్.
సార్, సెంటిమెంట్ ట్రాజడీ ఉన్న సినిమాకి ఇంతకంటే బెటర్ ప్రోమో ఏం కట్ చేస్తాం సార్?
చేయొచ్చేమో అప్పలరాజు, ఒకసారి ఆలోచించు. ప్రోమో కోసం కనిష్కాని కొన్ని షార్ట్స్ వాన్లో పెట్టి తీసి, అలాగే కేటీ చేతికో కత్తిచ్చి కొన్ని ఎమోషనల్ క్లిప్పింగ్స్ యాడ్ చేస్తే ప్రోమో కోసం ఆలోచించు.
మతుండే మాట్లాడుతున్నావు నువ్వు. సినిమాకి సంబంధం లేని షాట్లన్నీ యాడ్స్ లో వేసి సినిమా చూపిస్తే చూడటానికి జనం ఏమన్నా?
అప్పలరాజు, టీవీలో ప్రోమో వచ్చిన తర్వాత చాలా కాలానికి సినిమా రిలీజ్ అవుద్ది. అప్పటి వరకు జనం మెమరీ ఉండదు, డిలీట్ అయిపోద్ది.
నీ బ్రెయిన్ ఆల్రెడీ డిలీట్ అయిపోయిందిరా, ముందా చూసుకో.
ఇదిగో అప్పలరాజు, ఆడు చెప్పినట్టు ప్రోమో కట్ చేయకపోతే రేపు జనాలు చూడడానికి సినిమానే రిలీజ్ అవుతాయా? ఎందుకు అర్థం చేసుకోవు? నమస్తే సార్ గవర్రాజు గారు.
సార్, మీరు చెప్పినట్టే ఆ ప్రోమో చేంజ్ డిస్కషన్ లో ఉన్నాను సార్.
వద్దుళ్ళా.
సార్.
థింకింగ్ సైగా సైగా అప్పలరాజుదే కరెక్ట్ అనిపిస్తుంది, అదే ఉంచుళ్ళా.
సార్,
ఈ రోజుల్లో జనం వెరైటీ కోరుతుళ్ళా. తీసినోడికి అర్థం కాని ప్రోమో సినిమా అడ్వర్టైజ్మెంట్ కి వాడే జనాన్ని థ్రిల్లింగ్ కన్ఫ్యూజన్ లో పెడతాళ్ళా.
sir,
ఆ సినిమాలే సూపర్ హిట్ అవుతుళ్ళా.
sir, sir,
ఈ లెక్కన అప్పలరాజు గారి ప్రోమో డైరెక్ట్ గా జనానికి నచ్చడం ఖాయమయ్యా.
sir,
ఆ మర్చిపోయా, మీ సినిమా ఏపీ స్టేట్ మొత్తం నేనే కొంటున్నానయ్యా.
sir. Okay sir, thank you sir. Appalaraju, Gavarraju మన సినిమాని ఏపీ స్టేట్ మొత్తాన్ని కొనేసుకుంటాడయా.
ఆ సినిమా నేను క్లోజింగ్ చేసేళ్ళా. ఇప్పుడు మన సినిమా రిలీజింగ్ ఎప్పుడబ్బా?
సంక్రాంతికి రిలీజ్ అయిన బాబు గారి సినిమాలన్నీ బ్లాక్ బస్టర్స్ అయ్యాయి. అందుకే కదా మీ డిస్ట్రిబ్యూటర్స్ అంతా బాబుని సంక్రాంతి బాబు అంటారు. కనుక మా సినిమా కూడా సంక్రాంతికే రిలీజ్ అవ్వాలని బాబు గారి కోరిక.
సంక్రాంతి రోజున కేటీ గారు, ఇంతకుముందు నేను తీసిన మనసు విరిగింది, వయసు కరిచింది రెండు సినిమాలు సంక్రాంతికే రిలీజ్ చేశా. రెండు విపరీతమైన సందేశాత్మక చిత్రాలే, మీకు తెలుసు కదా, అయినా ఫ్లాప్ అయ్యాయి.
సంక్రాంతికి సెక్స్ సినిమాలు ఆడవు, ఫ్యామిలీస్ వస్తాయి కదా. ఆ బాబుగాడి సినిమా కాళ్ళు ఎంత బిల్డప్ ఇస్తున్నా సినిమా చెత్తగా ఉందని నాకు ఎడిటింగ్ రూమ్ ల్యాబ్ నుండి రిపోర్ట్ వచ్చింది. ఆడి సినిమా రోజే మంది రిలీజ్ అయ్యి ఆడి కన్నా బెటర్ టాక్ వస్తే ఆడి సినిమా కన్నా ఒక్క రూపాయి ఎక్కువ కలెక్ట్ చేసినా నేను టాప్ హీరో అయిపోయినట్టే. ఎట్టి పరిస్థితుల్లో నాయకి సంక్రాంతి రోజే రిలీజ్ అవ్వాలి.
ఇక మనం చేయాల్సిందల్లా పబ్లిసిటీ, ఇరగదీయాలంతే.
సార్, మన కథే మన పబ్లిసిటీ సార్. ఆ రామ్ గోపాల్ వర్మ గారిలాగా కాంట్రవర్షియల్ క్రియేట్ చేసే చీప్ పబ్లిసిటీ మనకొద్దు సార్. మంచి కథ, మంచి పాటలు, హృదయానికి హత్తుకునే సీన్లు ఉన్నాయని చెప్దాం సార్, సరిపోతుంది.
కథ, పాటలు, సీన్లు ప్రతి సినిమాలో ఉంటాయి అప్పలరాజు, అందులో ఇంట్రెస్టింగే ఉంది. హాలీవుడ్ యాక్షన్ సినిమాల కంటే ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఇందులో ఉందని చెప్పాలి. టీవీ సీరియల్స్ కతుకుపోయే ఫ్యామిలీ లేడీస్ కి అందులో లేని ఇంట్రెస్టింగ్ మ్యాటర్ మన సినిమాలో ఉందని చెప్పాలి.
అప్పుడు గాని జనాలు సినిమా థియేటర్లోకి రారు
సార్. కానీ అలాంటి విషయాలే మన సినిమాలో లేవు కదా సార్.
అప్పలరాజు, నువ్వెంత అమాయకుడివయ్యా. ఎలాగయ్యా ఎలాగైతే లేనిది ఉన్నట్టు చెప్పడమే పబ్లిసిటీ.
నార్మల్ పబ్లిసిటీ ఇస్తే జనం సినిమా చూడటం లేదు, ఏదైనా కాంట్రవర్సీ ఉండాలి. కాంట్రవర్సీ కొత్తగా ఎఫెక్టివ్ గా ఉండాలి.
కులాలను, ఏరియా ఫీలింగ్స్ ను రెచ్చగొట్టే విధంగా ఉంది మన సినిమా అని చెప్తే
ఏంటి?
సూపర్ మామ, మన సినిమా గురించి అసెంబ్లీలో కొట్టుకోవడం తిట్టుకోవడం జరగాలి.
రిలీజ్ ఆగిపోతే క్షమాపణ చెప్దాం, అప్పటికీ కాదంటే సీన్ తీసేద్దాం.
తర్వాత అవే సీన్స్ ఇంటర్నెట్ లో ఫ్రీగా పెడతాం.
Rocky here.
Hello Rocky గారు, పబ్లిక్ లో మీ సినిమా రెస్పాన్స్ సూపర్ గా ఉంది.
Is it?
Publicity అదిరిపోయిందండి.
Thank you.
మీ సినిమా డిస్ట్రిబ్యూషన్ రైట్స్ మాకు ఇస్తే మా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ పంపించి మార్కెట్ రేట్ కన్నా ఎక్కువ ఇస్తాం.
మా సినిమా ఆల్రెడీ బిజినెస్ అంతా అయిపోయిందండి. ఒంటికన్ను గవర్రాజు మా సినిమా ఏపీ స్టేట్ మొత్తానికి తనే కొనేసుకున్నాడు. You are too late, better luck next time.
నేను ఎప్పుడు లేటే.
అప్పలరాజు, ఆ డేటాబేస్ గాడు ఇప్పుడు ఇప్పుడు మన కాళ్ళ దగ్గరికి వచ్చేసాడు.
రాఖీ గారు, ఒంటికన్ను గవర్రాజు మన సినిమా కొనట్లేదు, ఆ బాబుగాడి సినిమా కొంటున్నట్ట. ఇది మనం ట్రాప్ చేయడం కోసం ఆ వై వెంకట్ బాబుగాడు గవర్రాజు కలిపి ఆడిన పన్నాగం.
మరి ఇప్పుడు మన సినిమా రిలీజ్ ఎలా సార్? పోనీ మనం వేరే డిస్ట్రిబ్యూటర్తో ఎవరితోనా మాట్లాడితే?
ఆ ఒంటి కన్ను గవర్రాజు కొనలేదంటే మన సినిమా వేరే డిస్ట్రిబ్యూటర్ ఎవడు కొనడయ్యా.
కేవీ రెడ్డి గారు, బిఎన్ రెడ్డి గారి కాలంలో ఇలాంటి నమ్మక ద్రోహాలు వెన్నుపోట్లు ఉండే కాదు సార్.
ఈ సినిమా రిలీజ్ అవ్వకపోతే ఎంత వర్క్ చేసినా వర్క్ వేస్ట్, ఛ టైం వేస్ట్.
ఆండాళమ్మ తల్లి, నీకు 100 కొబ్బరికాయలు కొడతాను, ఎలాగైనా ఈ సినిమాని రిలీజ్ చేయమ్మా.
సార్ మనం ఇప్పుడు ఏం చేయాలి సార్?
ఆ డేటాబేస్ గడే గతి.